నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడై ఉండెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు ఏం చెబుతున్నాడంటే, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా నిబ్బరము కావాలా. ఎందుకంటే తొందర అనేది ఎవరికి ఉండకూడదు, తొందరపాటు అనేది ఉండకూడదు. దేవుని వాక్యం చెబుతుందంటే నిబ్బరము కలిగి ఉండాల. ఏ పనన్నా చేస్తున్నాం అనుకోండి, నిబ్బరము కలిగి చేయాలా. ఏమండి? ఎందుకంటే ధైర్యముగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, భయపడవద్దు నీవు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నా. Praise the lord, హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉన్నాడు. నీవు భయపడొద్దు, నిబ్బరముగా ఉండి ఆయన కార్యాలు చూడు. యెహోషువ చెబుతున్నాడు, యెహోషువతో దేవుడు చెబుతున్నాడు, నిబ్బరముగా ఉండుము, భయపడవద్దు అంటున్నాడు. ప్రియ క్రైస్తవ సంఘమా, భయపడవద్దు, నిబ్బరముగా ఉండి దేవుని యొక్క సంఘములో నిబ్బరముగా ధైర్యముగా ఉండి ఆయన కార్యాలు నువ్వు చూడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.